Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
ఢిల్లీలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవం. జాతీయ జెండాను ఆవిష్కరించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కర్తవ్య పథంలో గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ప్రధాని మోడీ. వేడుకలకు హాజరైన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, కేంద్ర మంత్రులు. గంగాధర నెల్లూరులో యథేచ్ఛగా గ్రావెల్ దందా. సరిహద్దు రాష్ట్రం తమిళనాడుకు గ్రావెల్ అక్రమ రవాణా చేస్తూ ఓ ఇంటిలోకి దూసుకెళ్లిన లారీ త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. కార్వేటి నగరం మండలం గోపిశెట్టిపల్లి నుంచి తమిళనాడుకు అక్రమంగా తరలిస్తున్న గ్రావెల్ టిప్పర్ లారీలు రోడ్డుపై వెళ్తున్న 10 గ్రావెల్ టిప్పర్ లారీలను అడ్డుకున్న గ్రామస్తులు. తొలిసారిగా అమరావతి ప్రాంతంలో రిపబ్లిక్ డే వేడుకలు. అమరావతిలోని రాయపూడిలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan మరియు మంత్రులు పాల్గొన్నారు. హైదరాబాద్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు వైద్యుడి ప్రిస్క్రిప్షన్ లేకుండా యువకులకు అక్రమంగా స్టెరాయిడ్ ఇంజెక్షన్లు విక్రయిస్తున్న ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు. దుబ్బాకలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై దాడికి యత్నించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. గాంధీ సెంటర్ వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని వెళ్తుండగా కారును ఆపి దాడికి యత్నం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడవద్దంటూ ఎమ్మెల్యేతో వాగ్వాదానికి దిగిన కాంగ్రెస్ నేతలు. పుస్తకాల కోసం వెళ్లిన ఆటో బోల్తా. బుక్స్ కోసం నాగర్ కర్నూలు జిల్లా సాతాపూర్ నుంచి కొల్లాపూర్ వెళ్లిన విద్యార్థులు ప్రయాణిస్తున్న ఆటో బోల్తా, విద్యార్థికి తీవ్ర గాయాలు. సీఎం కోసం బెజవాడ రోడ్లను కడిగిస్తున్న అధికారులు. సాయంత్రం లోక్ భవన్ లో ఎట్ హోం కార్యక్రమం హాజరు కానున్న సీఎం చంద్రబాబు. ఏపీలో రైతులకు తప్పని యూరియా కష్టాలు. తిరువూరులో గంపలగూడెం కనుమూరు గ్రామంలో యూరియా కోసం ఉదయాన్నే లైన్లో రైతులు. యూరియా కోసం గంటల తరబడి ఎదురుచూస్తున్న రైతులు, మహిళలు. ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆర్టీజీఎస్ పై వివిధ శాఖల అధికారులతో సీఎం సమీక్ష. వైద్యం, వ్యవసాయం, రెవెన్యూ, రహదారులు, ఆర్టీఏ, అగ్నిమాపక శాఖల పనితీరుపై సీఎం సమీక్ష. గుంతలో పడిపోయిన ఏనుగును విజయవంతంగా కాపాడిన తమిళనాడు అటవీశాఖ అధికారులు.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.